హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వైవిఎస్. ఈరోజు మన YVS Arts లో లెటర్ రైటింగ్ గురించి తెలుసుకుందామండి. అదేనండి, లెమన్ అనే లెటర్ని ఎలా రాయాలి, అది కూడా 3Dలో కనిపించే విధంగా, అందులోకి లెమన్ని తొక్క అనేది ఒలిస్తే కనుక కనిపించే విధంగా నీట్గా ఎలా రాయాలనే విషయాన్ని స్టెప్ బై స్టెప్ నీట్గా చెప్తానండి. అది కూడా బ్రష్తో ఎలా చేయాలి, పెన్సిల్తో ఎలా చేయాలి అనేది ప్రతి విషయాన్ని వివరంగా మీకు అర్థమయ్యేటట్టు ఈజీగా అతి తక్కువ టైంలో అర్థమయ్యే విధంగా ఈజీ టెక్నిక్లో చెప్తాను. అది ఎలా నేర్చుకోవాలో చూద్దాం మరి. Welcome to my YouTube channel. అదేనండి, ఈరోజు మన YVS Arts వచ్చేటప్పటికి ఒక లెమన్ అనే లెటరింగ్ కోసం రెండు లైన్స్ తీసుకుంటున్నామండి. అంటే ఏదైనా లెటరింగ్ తీసుకోవాలనుకునేటప్పుడు ఆ లెటర్కి రెండు లైన్స్ అనేవి కంపల్సరీ ఉండాలండి. ఆ లైన్స్కి ఇప్పుడు ఏం చేస్తామంటే కనుక ఆ లెటరింగ్ ఎలా ఉంటే, అంటే సర్కిల్ టైప్లో ఉంటాయి కదండి మనకి, అంటే పజిల్ టైప్లో కనిపిస్తుంది చూడండి, అలా కనిపించేటువంటి సి ఆకార టైప్లో ఉండేటువంటి లెటరింగ్ టైప్లో కనిపించే విధంగా నీట్గా గీస్తాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, ఇలా ఉండేటువంటి సర్కిల్ నీట్గా డ్రా చేస్తాం అన్నమాట. ఇలా ఎప్పుడైతే స్పీడ్గా మనం అనుకున్న డిజైన్ అయితే ఎప్పుడైతే కరెక్ట్గా చేస్తామో ఆ స్కెచింగ్ని ఉదాహరణగా తీసుకుని మనం ఏం చేస్తామంటే కనుక కలరింగ్ చేస్తామండి. ఈ కలరింగ్కి ఫస్ట్ కూడా లెమన్ అనేది ఫస్ట్గా కనిపించేటప్పుడు ఎల్లో కలర్లో కనిపిస్తుందండి. ఆ ఎల్లో కలర్ అనేది తీసుకుంటున్నాను. అంటే ఎల్లో అనేటప్పటికి లెమన్ ఎల్లో కనిపిస్తుంది కదండి, ఆ లెమన్ ఎల్లో తీసుకోవచ్చు, గోల్డెన్ ఎల్లో తీసుకోవచ్చు అన్నమాట. చూస్తున్నారా, ఇలా ఎల్లో కలర్ని ఈ బ్రష్తో నీట్గా ఇలా అప్లై చేయాలన్నమాట. ఎప్పుడైతే ఇలా అందంగా అప్లై చేసామో మన డ్రాయింగ్ నేర్చుకోవడానికి ఇంకా ఆ బ్రష్ని జాగ్రత్తగా వాటర్తో ముంచుతూ జాగ్రత్తగా లైన్ టు లైన్ అనేది జాగ్రత్తగా చూపిస్తూ స్ట్రోక్ లాగుతుందన్నమాట. ఇలా ప్రతి లైన్స్ని అంటే ఎక్కడైతే ఎలా హైలైట్ అవుతుంది అంటే లోపల కనిపించే వైట్నెస్ని విడిచిపెట్టేసి మనకి ఈ గ్రీన్నెస్ అనేది ఎక్కడ కనిపిస్తుంది అక్కడ ఏం చేస్తామంటే ఈ ఎల్లోని అప్లై చేస్తున్నాం అన్నమాట. చూడండి, అంటే ఈ ఎల్లని గీసామండి, అలాగే ఐ గీసాం. ఇప్పుడు ఎం అనే దాన్ని కూడా సేమ్ అప్లై చేయాలి కాబట్టి ఆ ఎమ్ను కూడా జాగ్రత్తగా కలరింగ్తో చేస్తున్నాం అన్నమాట. చూస్తున్నారా, ఇలా ఎప్పుడైతే అందమైన కలరింగ్ అనేది నీట్గా చేస్తున్నామో మన డయాగ్రామ్ అనేది చూడడానికి ఇంకా అందంగా కనిపిస్తుంది అన్నమాట. చూస్తున్నారా, ఇలా ఈ డయాగ్రామ్ నీట్గా ప్రజెంట్ చేయాలంటే కానీ మనం ఫస్ట్ కూడా లైట్ నుంచి డార్క్లోకి వెళ్ళాలండి. ఎప్పుడైనా లైట్ నుంచి డార్క్లోకి వెళ్ళామంటే కనుక ఆ కలరింగ్ అనేది నీట్గా కనిపిస్తుందండి. చూడండి, ఎల్ నుంచి ఎంఓ అంటే LIMO అంటే ఓ అనేది ఫినిష్ చేస్తుందన్నమాట. ఓ అనేది ఇక్కడ లెమన్ చెక్క అంటే నిమ్మకాయ ముక్క అంటాం చూడండి, ఆ ముక్క టైప్లో జాగ్రత్తగా చెక్క కింద ఉన్నటువంటి ఆ చక్రాన్ని జాగ్రత్తగా చూపిస్తుంది అన్నమాట. అది కూడా ఎల్లో ఇష్లో చూపించవచ్చు, వైట్గా ఉన్నటువంటి ఎఫెక్ట్తో చూపించవచ్చు అన్నమాట. అంటే ఇలా నీట్గా అర్థమయ్యే విధంగా నీట్గా చూపించాలి చూపిస్తాం అన్నమాట. ఇప్పుడు ఎల్లోలో లైట్ గ్రీన్ అంటే స్నాప్ గ్రీన్ అంటాం చూడండి, ఆ గ్రీన్ లైట్గా కలుపుతుందన్నమాట. అంటే అందులో బ్రౌన్ కానీ ఇలా కలిపినా కొద్దిగా గ్రీనిష్ అంటుంది కదండి, ఆ గ్రీనిష్ని జాగ్రత్తగా లేత గ్రీన్ కింద గీసేటట్టుగా గీస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఆ ఎల్లోని జాగ్రత్తగా బరన్సేనా కలర్ని జాగ్రత్తగా మిక్స్ చేసి ఆ కలర్ కింద నుంచి పైదాకా సేమ్ ఇప్పుడు వరకు ఏ ప్యాటర్న్లో చేస్తున్నామో కలరింగ్ సేమ్ ఇదే విధంగా ఆ స్కెచింగ్ అనేది చేస్తున్నమాట. చూస్తున్నారండి, ఇక్కడ స్కెచింగ్ అనేది ఎలా చేస్తున్నామో అలాగే ఈ కలరింగ్ అనేది ఎలా చేస్తున్నామో అనే విషయాన్ని క్లారిటీగా కనిపించే విధంగా ప్రతి పాయింట్ని ఎలా అప్లై చేస్తున్నామో అనే విషయాన్ని జాగ్రత్తగా చూపిస్తున్నమాట. ఇలా ఎప్పుడైతే మనం నీట్గా ప్రజెంట్ చేస్తున్నామో అప్పుడు మన డయాగ్రామ్ అనేది నీట్గా కనిపిస్తుంది. చూడండి, మీ అందరికీ నీట్గా కనిపిస్తుంది. అంటే మనం మన హ్యాండ్ అనేది కూడా నీట్గా ఎలా వాడుతున్నామో, ఏ స్ట్రోక్స్ అనేవి ఎలా తిప్పుతున్నామో అనే విషయం కూడా క్లారిటీగా తెలుస్తుంది అన్నమాట. చూస్తున్నారా, ఇలా అందంగా నీట్గా ప్రజెంట్ చేయడం ద్వారా మన డయాగ్రామ్ అనేది చాలా అందంగా తయారవుతుందండి. చూస్తున్నారా, ఇలా చేసిన తర్వాత ఈ డయాగ్రామ్లో ఇంకా కొత్తగా అంటే ఇంకా కనిపించాలంటే కనుక దీన్ని గ్రీన్ కలర్లో లైట్ నుంచి గ్రీన్ కలర్లో తీసుకెళ్తున్నాం అన్నమాట. చూడండి, ఇలా ప్రతి కలరింగ్ని ఎప్పుడైతే హైలైట్గా తీసుకెళ్తున్నామో ఈ కలరింగ్ ద్వారా ఏమవుతుందంటే కనుక మన డయాగ్రాము అందంగా తయారవుతుందండి. ఇలా అందంగా ఎప్పుడైతే ఈ కలరింగ్ అనేది బాగా తయారవుతుందో మన వర్క్ ఇంకా నీట్గా కనిపిస్తుంది అన్నమాట. ఇలా ప్రతి అంశాన్ని ఎప్పుడైతే అందంగా చూపించడానికి మనం ప్రజెంట్ చేస్తామో ఆ కలరింగ్ ద్వారా కూడా నీట్గా ప్రజెంట్ చేస్తామన్నమాట. ఇలా ఎల్లో కలర్ని ఎక్కడైతే అవసరం ఉందో ఆ కలర్ని అంతని చోట అప్లై చేసిన తర్వాత సెకండ్ కోటింగ్ అంటే సెకండ్ వెర్షన్ తెలుసు కదండి. ఈ కలరింగ్ అనేది మనం నెక్స్ట్ వచ్చేటువంటి కొద్ది గ్రీనిష్ టైప్లో అంటే ఇప్పుడు వచ్చినటువంటి కలరింగ్ని కొద్ది లైట్ గ్రీన్ కలిపి ఆ స్నాప్ గ్రీన్ కలిపి ఏం చేస్తున్నామంటే ఈ కలర్ని హైలైట్ చేస్తున్నాం అన్నమాట. చూడండి, అంటే ఇక్కడ లైటింగ్ ఎఫెక్ట్ వల్ల మనకి ఈ కలరింగ్ అనేది నీట్గా ఎలా కనిపిస్తుంది అంటే కనుక కొద్ది ఆ ఎల్లో ఇష్లోనే కనిపిస్తుంది అన్నమాట. ఆ ఎల్లో కలర్ని డ్యామేజ్ చేయకుండా జాగ్రత్త ఈ కలరింగ్ని 3 లేయర్స్గా అప్లై చేస్తున్నాం అన్నమాట. అంటే వాటర్ కలర్స్ అనేది ఎంత అప్లై చేసినా సరే అవి చూడడానికి లైట్గా కనిపిస్తుంది అన్నమాట. అంటే ఒక ముందు వేసిన కలర్ హైలైట్ కావడం కానీ, అలా వెనకాల వేసిన కలర్ ఇంకా నీట్గా కనిపించడం కానీ అలా నీట్గా కనిపిస్తూ ఉంటుందండి. అందువల్ల మన డయాగ్రామ్స్ ఎప్పుడైనా సరే ప్రజెంట్ చేసేటప్పుడు నీట్గా చూపించగలిగితే కనుక ఆ డయాగ్రామ్ అనేది ఇంకా నీట్గా కనిపిస్తుందండి. అందువల్ల మనం ప్రజెంట్ కలర్స్ అన్నింటినీ జాగ్రత్తగా చూపించడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ కలరింగ్ నీట్గా చేస్తున్నాం. మరి చూడండి ఎలా కనిపిస్తుందో. ఈ డయాగ్రామ్స్ ఇంకా నీట్గా, ఇంకా ప్రజెంటేషన్ అనేది మనం నీట్గా చూపించగలిగితే అందమైన లుకింగ్తో మంచి డయాగ్రామ్స్ అనేవి తయారు చేయగలుగుతాం అన్నమాట. ఇలా ప్రతి డయాగ్రామ్ని నీట్గా ప్రజెంట్ చేసి ఆ డయాగ్రామ్లో ఉన్న హైలైట్స్ అన్నిటిని చూపించగలిగితే ఆ డయాగ్రాము ఇంకా అద్భుతంగా ఉంటుందండి. ఇలా ప్రతి అంశాన్ని మనం అద్భుతమైనటువంటి వర్ణంతో, అద్భుతమైనటువంటి లుక్తో చూపించగలగాలండి. ఈ లుకింగ్ అనేది ఎప్పుడైతే మన హైలైట్ అవుతుందో ఆ కలరింగ్స్ అద్భుతంగా ఉంటాయన్నమాట. ఈ అద్భుతాన్ని ఎలా మనం కనిపించే విధంగా ఎలా ఉండే విధంగా ఎలా చేస్తే బాగుంటుంది, ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో నీట్గా ఈ విషయాన్ని డ్రా చేసి చెప్తున్నాను అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఈ విధంగా మనం ఈ డయాగ్రామ్స్ అన్నిటిని డ్రా చేయడానికి మనం వాడేటువంటి ప్యానల్ కానీ ఇక్కడ కెమెరా కానీ అంతా మొబైలేనండి. ఈ మొబైల్ ద్వారా మీకు జాగ్రత్తగా షూట్ చేసి ఈ బ్రష్ స్ట్రోక్తో నీట్గా మీకు ఎలా అప్లై చేయాలి, ఏ విధంగా చెప్తే బాగుంటుంది అనే విషయాన్ని అర్థం చేయ విధంగా నీట్గా చెప్తున్నా అన్నమాట. చూడండి ఇలా మీకు ఈ నీట్నెస్ అనేది ఎప్పుడైతే మనం బ్రష్ వాటర్ కలర్స్ కలిపేటప్పుడు కొద్ది వాటర్ ఎక్కువగా అయ్యేటప్పుడు కూడా కొద్ది ఇబ్బంది పడుతూ ఉంటాం అన్నమాట. దాన్ని జాగ్రత్తగా మెల్టింగ్ చేయడం కానీ ఇవన్నీ చేయడం కొద్ది స్ట్రోక్స్ అనేవి ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. దాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ మనం ఎప్పుడైతే అప్లై చేస్తామో నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ లెమన్ కనిపిస్తుంది కదండి, దాన్ని కూడా లైట్గా ఎల్లో కలర్లో చూపిస్తుంది అన్నమాట. ఎప్పుడైతే ఈ లైట్ ఎల్లో కలర్లో చూపించిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి బ్యాక్ సైడ్ కొద్ది వైట్గా కనిపిస్తుంది కదండి లెమన్ తొక్క లోపల, ఆ వైట్నెస్ కోసం లైట్గా ఏం చేస్తున్నాం అంటే ఈ కోబాల్ట్ బ్లూ కానీ ప్రష్యన్ బ్లూలో కానీ కొద్ది లైట్గా రెడ్ని లేదా బ్లాక్ని కలిపితే కానీ కొద్దిగా కనిపిస్తుంది కదండి. ఆ గ్రే కలర్ టైప్లో కనిపించే కలర్ని జాగ్రత్తగా అప్లై చేస్తున్నాం. అంటే నీడ కింద కనిపిస్తుంది అన్నమాట. అంటే ఆ రౌండ్ షేప్ కింద తిరిగినట్టు కనిపించడం కానీ, అలాగే ఆ లెటరింగ్ ఎలా ఉందన్నది చూపించడం కానీ ఇవన్నీ కనిపిస్తాయి అన్నమాట. వాటి అన్నిటిని జాగ్రత్తగా డ్రా చేసినట్టుగా నీట్గా కనిపించే విధంగా నీట్గా ప్రజెంట్ చేస్తున్నానండి. చూడండి ఎలా కనిపిస్తుంది. ఇలా ఎప్పుడైతే ఈ డయాగ్రామ్ నీట్గా ఇంకా డ్రా చేసి ఇంకా చేసి ఇంకా చేయగా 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 ఈ డయాగ్రామ్ అనేది అద్భుతంగా ఉంటే కనుక మన డయాగ్రామ్స్ అనేది చూడడానికి ఇంకా నీట్నెస్గా తయారవుతుందనే ఉద్దేశంతో ఈ వర్క్ని అద్భుతంగా తయారు చేస్తున్నామండి. చూస్తున్నారా? ఇలా మన డయాగ్రామ్స్ని ఎప్పుడైతే హైలైట్ చేస్తున్నామో ఆ డయాగ్రామ్ ద్వారా ఈ డయాగ్రామ్లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని హైలైట్ చేసుకుంటూ నీట్గా ఈ రకమైనటువంటి డిజైన్ చేయగలుగుతామండి. ఇలా డిజైన్ చేయడం ద్వారా ఏమవుతుందంటే కనుక మన వర్క్ ఇంకా అందంగా తయారవుతుందన్నమాట. ఇలా అందమైన వర్క్ రావాలి అంటే కనుక మన ప్రజెంటేషన్ అనేది నీట్గా రావాలన్నమాట. చూడండి ఇక్కడ లెమన్ అనేది కనిపించాలి కాబట్టి ఆ లెమన్ని జాగ్రత్తగా హైలైట్గా చేయాలి కాబట్టి దాన్ని జాగ్రత్తగా చేస్తామన్నమాట. చూడండి ఇలా ఎప్పుడైతే లెమన్ని హైలైట్గా చేయగలుగుతామో అప్పుడు ఆ కలరింగ్ అనేది నీట్గా కనిపిస్తుందండి. అయితే ఇక్కడ నీట్నెస్ అని ఎందుకు అంటున్నానంటే కానీ వాటర్ కలర్స్ కనుక కరెక్ట్గా వాడకపోతే కనుక ఆ కలర్స్ అనేవి పాడైపోతుందండి. ఎందుకంటే ఒక కలర్ బదులు ఇంకో కలర్ వేస్తే కనుక ఆ కలర్ని తీయడానికి లేదండి. ఇది పోస్టర్ కలర్స్ కాదు, వాటర్ కలర్స్. అంటే ఆ వాటర్ కలర్స్ ట్యూబ్స్తో వాడేటువంటి వర్క్ ఎప్పుడైనా సరే ఒక్కసారి డ్యామేజ్ అయిందంటే కనుక అదర్ కలర్ పడిందంటే కనుక ఫస్ట్లో కరెక్షన్ చేస్తే కనుక పర్లేదు, లేకపోతే అక్కడ ఉండే షీట్ ఏదైనా సరే కొద్ది కంట్రోల్ చేయడం అనేది కష్టమేనండి. ఎందుకంటే ఆ కలరింగ్స్ని కొద్ది డ్యామేజ్ తీసుకొస్తుంది కాబట్టి కొద్ది ఇబ్బంది పెట్టే ప్రమాదం ఉంది. అందువల్ల మనం ఆ కలరింగ్స్ని జాగ్రత్తగా యూజ్ చేసుకుంటూ మనం నీట్నెస్ చేస్తే కనుక ఈ డయాగ్రామ్ లైట్ అండ్ డెప్త్లని బాగా కనిపిస్తాయండి. చూడండి ఎలా కనిపిస్తున్నాయి. ఈ లైట్ అండ్ డెప్త్ల వల్ల ఏమవుతుందంటే మనకి మన డయాగ్రామ్ ఇంకా నీట్నెస్, ఇంకా అందంగా కనిపించడం కానీ ఇంకా ఇలా ఇంకా చేయాలనిపిస్తుంది అన్నమాట. ఇలా చేయడం ద్వారా మనం ఇంకా కొత్త కొత్త ఆలోచనలతో మనం బ్రష్ని నీట్గా వాడుతూ అద్భుతమైన వర్క్ అనేది చేయగలుగుతామండి. ఇలా మనకి నచ్చినటువంటి అక్షరాలను కానీ లెటరింగ్స్ కానీ ప్రతి అక్షరాలను కానీ ఇవన్నిటిని జాగ్రత్తగా చేయగలుగుతాం. చూడండి ఇక్కడ లెమన్ అనేది గ్రీనిష్లో కనిపిస్తే బాగుంటుంది కాబట్టి ఆ గ్రీనిష్ని జాగ్రత్తగా అప్లై చేసుకుంటూ చేస్తున్నమాట. ఇలా ఎప్పుడైతే అందమైన కలర్స్ని మనం నీట్గా చేస్తున్నానో అప్పుడు ఆ డయాగ్రామ్లో ఉన్నటువంటి డెప్త్ అనేది బాగా కనిపిస్తుంది. ఇక్కడ మిగతా కలర్స్ కూడా కనిపిస్తాయి. ఆ కలర్స్ని కూడా హైలైట్ చేసుకుంటూ ఈ కలరింగ్ డెప్త్ అనేది బాగా చూపించుకుంటే కనుక మన డయాగ్రాము రియాలిటీకి దగ్గరగా ఉంటుందండి. చూస్తున్నారా, ఇలా రియాలిటీకి దగ్గరగా ఉండాలి చెయ్యాలి అంటే కనుక మనం ఏం చేయాలంటే కనుక మన వర్క్ని బాగా ప్రజెంట్ చేయాలండి. ఆ ప్రజెంటేషన్ కరెక్ట్గా చేయగలిగితే కనుక ఏ వర్క్ అయినా సరే, అంటే ఇక్కడ లెమన్ అనే అక్షరాన్ని ఎలాగ వచ్చిందంటే కనుక మన పేరును కూడా అందంగా తయారు చేయడం కానీ, లేకపోతే మన అక్షరాలను ఇంకా నీట్గా తయారు చేయడం కానీ, ఇలా ప్రతి అక్షరంలో ఉన్నటువంటి డెప్త్ని ఇంకా అందంగా చూపించడం కానీ ఇలా చేయొచ్చు అన్నమాట. ఇలా ఎప్పుడైతే అద్భుతమైనటువంటి కలర్స్ని వాడుతూ నీట్గా ప్రజెంట్ చేయగలుగుతున్నామో మన డయాగ్రామ్ అనేది చాలా నీట్నెస్గా ఉంటుందండి. ఇలా మనం కొద్దిగా ఆలోచిస్తూ జాగ్రత్తగా చేయగలిగితే కనుక ఈ డయాగ్రామ్స్ అనేవి నీట్గా కనిపిస్తాయండి. చూడండి, ఆ కలరింగ్ అనేది వాడడం వల్ల గ్రీనిష్ అనేది లైట్గా వాడడం ద్వారా ఎలా కనిపిస్తుందో అంటే ఈ డయాగ్రామ్లో ఉన్నటువంటి ఇంకా కొత్తగా చెప్పాలంటే కానీ కలరింగ్ అనేది ఒక స్ట్రోక్ కాదండి, 2-3 స్ట్రోక్స్ కానీ 5 స్ట్రోక్స్ కానీ వేసేటప్పటికి ఆ స్ట్రోక్స్ ద్వారా ఏమవుతుందంటే కనుక ఈ ఇంకా హైలైట్స్గా నిలుస్తుందండి. హైలైట్స్ అంటాం కదా మనం, చాలామంది ఇంకా అందంగా కనిపించడం కోసం ఫేర్ అండ్ లవ్లీ వాడతారు, ఇలా కనిపిస్తారు చూడండి. అలా కనిపించాలంటే కలర్స్ ఎక్కించి కొలది ఎక్కిస్తూ ఉంటే కనుక ఇంకా ఏమవుతుందంటే కనుక మన డయాగ్రామ్ అనేది ఇంకా హైలైట్ అవుతుందండి. అలా హైలైట్ అవ్వాలంటే కనుక ఈ డయాగ్రామ్ ఇంకా డెప్త్లో తీసుకెళ్ళాలండి. అలా డెప్త్లో తీసుకెళ్తే కనుక అద్భుతమైనటువంటి కలరింగ్ అనేది చూడొచ్చు అన్నమాట. చూడండి, ఇప్పుడు వరకు చేసిన కలరింగ్ని ఇంకా డార్క్లో చేస్తే ఎలా వస్తుంది అంటే స్నాప్ గ్రీన్ని ఇంకా కొద్దిగా డార్క్గా నీట్గా చూపించగలిగితే కనుక కలరింగ్ అనేది ఎలా కనిపిస్తుందో ఒక్కసారి చూడండి. అంటే ఇప్పుడు దాకా బ్రష్ని ఎలా వాడామో అదే విధంగా యాజ్ ఇట్గా సేమ్ విధంగా వాడుతున్నాం అన్నమాట. అలా వాడినటువంటి కలరింగ్నే మనం చూపించగలుగుతున్నామండి. అంటే ఇక్కడ వాడే టెక్నిక్ ఒకటేనండి, ఆ టెక్నిక్ని ఎలా వాడినా దాన్ని నీట్గా చూపించడం మీద ఆధారపడుతుందన్నమాట. అందువల్ల ఆ కలరింగ్ ఫస్ట్ నుంచి నీట్గా ఎలా చూపించామో, ఇక్కడ రౌండ్ షేప్ అనేది ఉంది కదండి, ఆ కటింగ్ అనేది, ఆ కటింగ్ని జాగ్రత్తగా ఫాలో అవ్వాలన్నమాట. ఇక్కడ ఆ తొక్క కింద కనిపిస్తున్నట్టుగా నీట్గా చూపించడం కానీ, ఆ తొక్క కింద కనిపిస్తున్నట్టుగా కానీ ఇవన్నిటిని నీట్గా ఎప్పుడైతే చూపించామో అక్కడ కలరింగ్లో ఇంకా డెప్త్ అనేది ఇంకా కనిపిస్తుంది అన్నమాట. ఇలా ఎప్పుడైతే గ్రీనిష్ని జాగ్రత్తగా చూపిస్తూ చేస్తున్నామో మన డయాగ్రామ్ అనేది ఇంకా నీట్గా అందంగా కనిపిస్తుందండి. ఇలా అందం అనేది ఎప్పుడు పెరుగుతుందో మన డయాగ్రామ్కి మనం అనుకునేటువంటి కలరింగ్, అనుకునే కలరింగ్ అంటే ఏంటండి, ఈ కలరింగ్లో ఉన్న కొత్తదనం అంటే అద్భుతమైన కలరింగ్ కానీ అద్భుతమైన అంశాలు కానీ ఇవన్నిటిని వల్ల ఏమవుతుందంటే మన డయాగ్రాము హైలైట్ అయ్యి ఇంకా కావాల్సినటువంటి వర్క్తో ఎంత కావాలంటే అంత వర్క్ని చేస్తూ అద్భుతంగా చేయగలుగుతున్నామండి. చూడండి ఇక్కడ ఉండేటువంటి ఆ నిమ్మ చెక్క కనిపిస్తుంది కదండి, ఆ చెక్కను కూడా ఇంకా అద్భుతంగా బయటికి కనిపించే విధంగా నీట్గా చూపిస్తామన్నమాట. ఇలా ఎప్పుడైతే ఈ నీట్నెస్ జాగ్రత్తగా చూపించగలుగుతున్నామో ఆ కలరింగ్ ద్వారా ఈ డయాగ్రామ్లో ఉన్న డెప్త్ అనేది బాగా కనిపిస్తుంది అన్నమాట. ఇలా ప్రతి అంశాన్ని హైలైట్గా చూపించగలిగితే కనుక మన డయాగ్రామ్ అనేది చాలా అందంగా కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ఈ హైలైట్ అనేది ఎప్పుడు మనం బ్రష్తో నీట్గా ప్రాక్టీస్ అనేది కంపల్సరీ చేసుకుంటే కనుక ఇక్కడ ప్యాచ్ ప్యాచ్ వర్క్లు అనేది లేకుండా జాగ్రత్తగా ఆ మిల్టింగ్ అనేది జాగ్రత్తగా చేయగలిగితే కనుక అందులో ఉన్న హైలైట్స్ కానీ ఆడ నీడ షాడో కానీ ఇవన్నీ ఉన్నాయి కదండి, ఆ కలరింగ్స్ అనేవి జాగ్రత్తగా ఎప్పుడైతే వాటర్ కలర్స్ జాగ్రత్తగా వాడుతున్నామో అప్పుడు మన డయాగ్రామ్ అనేది ఇంకా నీట్గా కనిపిస్తుంది అన్నమాట. ఎలా నీట్గా కనిపించాలి చెయ్యాలి అంటే కనుక మనం ఏం చేయాలంటే ఈ వర్క్ని బాగా ప్రజెంట్ చేయండి. ఎప్పుడైతే ప్రజెంటేషన్ కరెక్ట్గా చేశారో మన డయాగ్రామ్ ద్వారా ఏమవుతుందంటే కనుక మన డయాగ్రామ్ ఇంకా హైలైట్ అవుతుందండి. ఇలా ప్రతి డయాగ్రామ్లో ఉన్నటువంటి అంశాన్ని నీట్గా ప్రజెంట్ చేసుకుంటూ నీట్గా చేసుకుంటూ వెళ్తుంటే కనుక ఆ డయాగ్రామ్ అనేది ఏమవుతుందంటే అద్భుతంగా ఉంటుంది. ఈ అద్భుతాన్ని మనం డ్రా చేయడంలోనే ఉంటుందన్నమాట. అలా చేయడం ద్వారా ఇంకా కొత్త కొత్తగా ఐడియాలు అనేవి వస్తాయండి. ఇలా చేసిన తర్వాత ఈ లెమన్ అనే లెటర్కి షేడింగ్ అంటే షేడింగ్ అనేది నీడ అనేది కంపల్సరీ ఉంటుందండి. దాన్ని పైన వాడినంటే షేడింగ్ని జాగ్రత్తగా తీసుకుని కలరింగ్ ఏం చేస్తామంటే నీడగా చూపిస్తున్నాం అన్నమాట. ఎప్పుడైతే అలా చూపించామో ఈ కలర్స్ ద్వారా మన డయాగ్రామ్లో ఉన్నటువంటి అంశాలు ప్రతిదీ బయటపడుతుందన్నమాట. చూస్తున్నారండి. ఇలా మీరు ప్రతి లెటరింగ్ అనేది అందంగా ప్రజెంట్ చేయగలిగితే కనుక లెమన్ అనే లెటర్ అద్భుతంగా కనిపిస్తుంది. ఇలా కనిపించే లెటర్ని ఇంకా అద్భుతంగా చేయాలంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎలా చేసామని మీకు అర్థమైంది కదండి. ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిన ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఈ వీడియో చూస్తున్న మిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే లెటరింగ్ మీద ఉన్నటువంటి సందేహాలు తీర్చుకోవాలంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇట్లు మీ YVS. Thank you so much.